హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఇదైతే వెన్స్డే వ్లాగ్ అండి. పొద్దున్నే లేచి అయితే పిల్లలకి రైస్ అయితే వండేసాను. ఫాస్ట్గా క్యారేజ్కి బాక్స్ అయితే పెట్టాలి కదా. నెక్స్ట్ ఇదిగోండి ఇడ్లీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. 1 వీక్ నుంచి అయితే పిల్లల్ని స్కూల్కి పంపించట్లేదు కదా, ఈ రోజు నుంచి అయితే స్కూల్కి పంపిద్దామని నేను బాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. అన్నం అయితే అయ్యింది, కూర అవుతుందో అవుతుందో డౌట్ అయ్యి, ఎందుకంటే పప్పుచారు పెట్టాలి, కొద్దిగా టైం పట్టేస్తుంది కదా. ఇదిగోండి ఇడ్లీ అయితే పెట్టేస్తాను, స్టవ్ మీద పెట్టేద్దాము. ఈ వీడియో అంతా కూడా న్యాచురల్గా తీసి పెడదామనే ఉద్దేశంతో ఆడియో నేను వాయిస్ ఓవర్ అనేది తక్కువ ఇవ్వడం జరిగింది. చూడండి వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఈరోజు నేను వీడియో అంతా కూడా ఎడిట్ చేసేసిన తర్వాత, వ్లాగ్ షూట్ చేసేసిన తర్వాత ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటే ఒక మంచి విషయం అనేది కనిపించిందండి. ఏంటనుకుంటున్నారు? ఒక వ్యక్తిని మనం షేమ్ చేస్తూ ఉంటాం కదా, అదే ఇన్సల్ట్ చేస్తూ ఉంటాం కదా. ఆ ఇన్సల్ట్ చేయడం ద్వారా నువ్వే చిన్నగా అవుతావు తప్ప వాళ్ళ యొక్క విలువనే తగ్గదు. చిన్నగా అవడం అంటే నీ యొక్క విలువ, నీ యొక్క నోటి దురుసుతనం తెలుస్తుంది తప్ప వాళ్ళకి పోయేదేమీ లేదు. ఈ మాటల ద్వారా అయితే నాకు ఒక మంచి విషయం తట్టిందండి. అది ఆ విషయాన్ని నా మాటల ద్వారా మీకు ఏ షార్ట్ రూపంలోనూ తెలియజేస్తాను, కంపల్సరీగా నేను పెడతాను అది ఎడిట్ చేసి. ఎందుకంటే నాకు నచ్చిన మాటలు అవి. ఆ మాటల్ని నేను ఇన్స్పైర్గా తీసుకుని ఇంకొంతమందికి చేరవేయగలిగితే నా బాధ్యతగా మంచి మాటల్ని నలుగురికి పంచిన దాన్ని అవుతాను కదా. సో నేను దాని మీద కూడా వీడియో చేస్తాను. వీడియో అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజైతే ఏ మంచి మాట అనేది లేదు, చక్కగా వ్లాగ్ అయితే చూడండి.
ఏం కనపడలేదు. ఇదేంటి ఇంతకీ ఇప్పుడు కూరకు తెచ్చావా లేదా? ఇప్పుడు కూరకు తెచ్చావా లేదా? బెండకాయలు పొత్తులా? ఇంతకీ ఏం తెచ్చా? బా ఇవి తినరు, ఇవి తింటారేంటి పిల్ల? బీరకాయ, కీరా.
మూడు కూరలు ఉన్నాయి అందులో, నాలుగు కూరలు ఉన్నాయి. తింటున్నానంటే ఇంకేం చేస్తుంది? అందుకని దొండకాయలు.
ములక్కాడ తేవాల్సింది కనీసం. ములక్కాడ అంటే ఇద్దరు తింటారు.
మనం కాడ
లేవా?
ఉన్నాయి ఎందుకు బోలం.
మరి తీసుకురావాల్సింది. అదంటే ఇద్దరు తింటారు. కూర వండుకుని అనుకుంటున్నావా?
మరి తిని కూర వండుకోవచ్చు కూడా.
తిని పచ్చి తింటారు.
మన దొండకాయ ఎలాగ అదే అంతే.
ఈ బాబు నేను ఈ కాకరకాయలు నేను వండను, నాకు ఇష్టం ఉండదు.
ఇది నీ కాకరకాయలు ఇష్టం ఉండదా? చాలా గొప్ప చెప్తున్నా.
నాకు మామూలు కాకరకాయ ఇష్టం. కొత్తిమీర అడిగి నలిగిపోయింది. పప్పు బీరకాయ వండానా ఈరోజు? పప్పు ఏంటి బుధవారం?
మరి ఇంకేంటి, 20 రూపాయలు తక్కువ వస్తుంది.
ఏంటి 200?
ఏం చెప్తుంది? కేజీ ఎంత? 20 రూపాయలు కాకరకాయ. అయ్యమ్మ బీరకాయలు 50 అర కేజీ.
బెండకాయలు బాగున్నాయి లేతక, కానీ
ఏంటి
బెండకాయలు లేతగానే ఉన్నాయి.
బెండకాయలు ఎంత? 20 అయ్యి.
ఇవా? అబ్బో 20 రూపాయల కింద ఇచ్చాడా? మనకైతే ఏ 40 తీసుకుంటాడు అక్కడ. భీమవరం 40 50 తీసుకుంటాడు.
కొట్టుకాడన్నా తీసుకుంటారు బయట పోగులంటారు.
ఇక్కడ పప్పుచారు కోసం అయితే కందిపప్పు నానబెట్టుకుంటున్నానండి. టైము లేదు, త్వర త్వరగా నానిపోవాలని ఏం చేశానంటే నేను వేడి నీళ్ళు పెట్టాను కదా పిల్లలకి, ఆ వేడి నీళ్ళు తీసి ఇందులో కొద్దిగా వాటర్ వేసాను, వేడి నీళ్ళు వేసాను.
పెడుతున్నాను.
వేడి నీళ్ళు వేస్తే కనుక మనకి ఎక్కువ టైం పట్టేది కూడా త్వరగా అనేది నానిపోతుందండి. ఒక పావు గంటలో నానిపోతుంది మొత్తం పప్పు అంతా కూడా. అందుకనే నేను అలా నానబెట్టాను. ఇంతకీ ఏమైందంటే ఇక్కడ పప్పు నానబెట్టాను కానీ వెంటనే వండలేదండి. పిల్లలు అసలు రెడీ అవ్వడానికి చాలా మారం చేశారు. ఎందుకంటే వారం రోజులు సెలవు తీసుకున్నారు కదా, వాళ్ళని బతిమలాడి రెడీ చేసేసరికి చాలా టైం అయింది. ఇంకా వంట దగ్గరికి వెళ్ళేంత ఛాన్స్ ఇవ్వలేదు. ఇడ్లీ రెడీ అయిపోయింది ఇక్కడ. నేను మా పిల్లల్ని రెడీ చేసి పంపించేసానండి టిఫిన్ పెట్టేసి. నెక్స్ట్ లేట్గా తీసుకువెళ్దాము, ఒక సాంబార్ ఒకటే కదా, I mean పప్పుచారు ఒకటే కదా, ఆ పప్పుచారు పెట్టేసి తర్వాత తీసుకువెళ్దామని చెప్పేసి ఏం చేశానంటే ముందు టిఫిన్ పెట్టేసి వాళ్ళనైతే తీరిగ్గా రెడీ చేసి పంపించేసానండి. అన్నం అయిపోయింది కదా, మొత్తం పని వాళ్ళని దింపేసి వచ్చేసి మిగతా ఏమైనా చిన్న చిన్న పనులు చక్క పెట్టేసుకుని 11:30 ఆ టైంకి ఇచ్చేద్దామని చెప్పేసి నేను పప్పుచారు అయితే తర్వాత పెట్టానండి. వాయిస్ ఓవర్ నెమ్మదిగా ఎందుకు ఇస్తున్నాను అనుకుంటున్నారు? వీడియో ఎడిటింగ్ అంతా మార్నింగ్ అయిపోయింది కానీ ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడము నైటే ప్రశాంతంగా ఉంటుందండి. అందరూ నేను నిద్రపోయిన తర్వాత నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే డౌట్ వచ్చేస్తుంది. ఈ పక్కింటి వాళ్ళు విన్నా ఎవరన్నా విన్నారనుకోండి, ఈ అమ్మాయి ఏంటి తనలో తాను మాట్లాడుకుంటుంది పిచ్చిదానిలాగా అనుకుంటారేమో అని భయమేస్తుంది. లేదనుకోండి ఏదేమో మాట్లాడుతుంది అనుకుని వచ్చి కొట్టినా కొట్టేస్తారు. అంత భయం అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకే చాలా నెమ్మదిగా ఇస్తున్నాను వాయిస్ ఓవర్. ఇదిగోండి టీ పెట్టేసాను కదా, దాంట్లో అల్లం అయితే వేస్తున్నాను. ఏంటో కానండి, ఎంత పనున్నా కానీ ఆ పనంతా ఆపుకుని ప్రత్యేకంగా టీ పెట్టి ఇవ్వాలండి. టీ పెట్టి ఇవ్వకపోతే వాళ్ళకి తెల్లారదు, మనకేమో పని ఆగిపోతుంది. ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఒక క్షణం ఆగితే వేరే పని అయిపోయిన తర్వాత టీ పెట్టుకోవచ్చు కదా అనిపిస్తుంది. నాకు ఈ టీ అంటే ఇష్టం ఉండదు, కానీ తాగక తప్పట్లేదండి. ఏదో విధంగా ట్రై చేసి మానేయాలి, అసలు ఏంటో కానీ.
పగలున్నా కరెంట్ లేకపోతే కష్టం.
ఇదిగోండి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, మీతో చక్కగా మాట్లాడుతున్నానా, టింగుమని వచ్చిందండి మెసేజ్, గుడ్ మార్నింగ్ అంట. అయ్య బాబోయ్, ఏంటి వాయిస్ ఓవర్ ఇస్తే ఇస్తే తెల్లారిపోయిందా అనుకున్నానండి బాబు. ఏంటి ఇప్పుడే తెల్లారిపోయిందా, ఇంత లేట్గా చేసేసానా నేను వాయిస్ ఓవర్ అనుకున్నాను. తీరా చూస్తే 12:40 అయ్యిందండి. 12:40కి ఏంటి మెసేజ్ గుడ్ మార్నింగ్ అని ఎక్కడ అనుకుంటున్నారు? మా ఇంటర్ బ్యాచ్లో పెట్టారండి బాబు. ఇంటర్మీడియట్ బ్యాచ్లో గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెట్టారు 12:40కి. అప్పుడు మెసేజ్ పెడితే ఏంటి ఇప్పుడు దాకా నేను మెలకువగా ఉన్నానా, I mean పొద్దున్నే తెల్లారిపోయిందంటే తెల్లగానే పొద్దున్నే లేచి పనులు చేసుకోవాలి, రెడీ అయిపోవాలని నేను ఆలోచిస్తున్నాను. మా బ్యాచ్లో ఏంటంటే మా ఫ్రెండ్స్ పెట్టారనమాట గుడ్ మార్నింగ్ అనే మెసేజ్. భలే అనిపించిందిలే, మనకి సమయం సందర్భం ఉండదు కదా. మా ఫ్రెండ్స్ చూసారనుకోండి ఫుల్గా వేసేసుకుంటారు నన్ను. ఈ వీడియో చూసారంటే ఇంటర్మీడియట్ బ్యాచ్ మీకు ఉన్నదండి, ఇంటర్మీడియట్ బ్యాచ్ కానీ 10th batch కానీ గ్రూపు కామెంట్ చేయండి ఉంటేనే. 10th అవ్వక్కర్లేదండి, ఎవరైనా సరే ఫ్రెండ్స్ గ్రూప్ ఉంటే కామెంట్ చేసేయండి, కామెంట్ సెక్షన్లో తెలపండి. ఏంటి ఈ అమ్మాయి పెట్టేసి పంపించేసాను టిఫిన్ అన్నది కదా అనుకుంటున్నారా? వాయిస్ ఓవర్ ముందు చెప్పేసాను కానండి, పని అవడానికి టైం పడుతుంది కదా, మాటలు చెప్పినంత తేలిక. అందుకే నెమ్మదిగా వీడియో అయితే అలా వస్తుందండి. ఇదిగోండి చట్నీ వేసేసాను కదా, పిల్లలకైతే చక్కగా ఇడ్లీ పెట్టేసి స్కూల్కి పంపించేసానండి. తర్వాత మా ఆయన గారికి కూడా టిఫిన్ పెట్టేశాను. తర్వాత నేను తీరిగ్గా కూర్చుని టిఫిన్ తిన్నానులేండి, తినడం అయితే మానేలేదు. ఇదిగోండి మరి చెప్పాను కదా వేడి నీళ్ళు వేసుకుంటే త్వరగా పప్పు నానిపోతుందని. ఇదిగోండి చక్కగా నానిపోయింది చూసారా. నేను వెంటనే తీసానులేండి వీడియో, పప్పు అయితే తర్వాత వండాను కానీ పప్పుచారు ముందైతే వీడియో తీసాను చూడండి. ఇదిగోండి చక్కగా నానిపోయింది. ఒక 20 నిమిషాలు పట్టుంటుందిలేండి, పావు గంట కాదు కానీ. అవునండి మర్చిపోయాను, మాట్లాడే విధానం నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.
ఇక్కడ నేను బత్తాకాయలు తీసుకున్నానండి మొన్న. ఇదిగోండి బత్తాకాయలు తీసుకున్నాను అన్నాను కదా, ఇవేమో పై ఆవిడ మా ఇంటికి ఆవిడ తెప్పించుకున్నారండి ఓనర్ గారు. ఓనర్ గారు బస్తాకాయలు తెప్పించుకున్నారంట. నాకు అన్నీ అవ్వమ్మా, మీ పిల్లలు ఉన్నారు కదా, అందులోనూ జ్వరాలు అంటున్నావు కదా, తీసుకో తింటారేమో పిల్లలు, రసం తీసేవి పిల్లలకి అని చెప్పేసి తీసుకోమంటే తీసుకున్నాయి. రసం తీస్తే నిమ్మకాయ రసం కావాలన్నారండి. నాకు బత్తాకాయ రసం వద్దన్నారు. నిమ్మకాయ రసం కావాలంటే ఇంకేం చేస్తానమ్మా, ఆయన నేను కొద్ది కొద్దిగా తాగేసి ఊరుకున్నామండి. ఇదిగోండి మా పని అంతా అయిపోయింది కదా. లంచ్ అయిపోయిన తర్వాత అన్ని పనులు చక్క పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి మార్నింగ్ అయితే డ్యూటీకి వెళ్ళలేదండి లైన్కి. ఎందుకనుకుంటున్నారో అసలు మా సిద్ధుని హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళి రిపోర్ట్స్ అవి తీసుకుని రావాలి. స్కూల్కి పంపిస్తాను కదా, ఎలా వచ్చాడు అనుకుంటున్నారా? మధ్యలో వెళ్ళి పర్మిషన్ అడిగి అలా హాస్పిటల్ దగ్గర తీసుకుని వెళ్ళి అక్కడ రిపోర్ట్స్ అవి పట్టుకుని వచ్చామండి. రిపోర్ట్స్ అంటే దేనికో కాదు, కడుపు నొప్పి వస్తుంది అన్నాడని. ఏమీ లేదు, ఇంతకని కడుపులో నులు పురుగులే ఉన్నాయంట. అవి పోవడానికి అయితే మెడిసిన్ ఇచ్చారు, వాడుతున్నాము. మా వాడు ఏంటంటే వాటర్ తాగడు, జీలకర్ర రసం ఎప్పుడైనా ఇచ్చినా కానీ అసలు తాగడు, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. ఇలాంటివి వస్తాయని నాకు భయము, అందుకే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను.
ఇదండి ఈరోజు vlog. ఈరోజు డిన్నర్ అయిపోయింది. ఇంకా పెద్దోడికి పాలు మరగబెడుతున్నాను. వాడైతే భోజనం చేయలేదు, కొద్దిగా నీరసంగా ఉందన్నాడు. పాలు మరగబెడుతున్నాను. మాది డిన్నర్ అయితే అయిపోయింది, కడుక్కోవడం కూడా అయిపోయిందండి. నేను నెక్స్ట్ ఏమో ఇంకా ప్యాకింగ్ చేసి ఉన్నాయి కానీ అవన్నీ వీడియో తీయడానికి అయితే కుదరదండి. ఎందుకంటే అవి లెంత్ ఎక్కువైపోతుంది, ఎడిటింగ్ చేయడానికి టైం పట్టేస్తుంది. స్టోరేజ్ కూడా చాలా తక్కువ ఉంది ఫోన్లోనే. ఇవన్నీ కవర్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది కదా. నెక్స్ట్ టైం వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. రేపు పొద్దున్న వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye, good night.